హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఇంక ఇవాళ నా బ్రేక్ఫాస్ట్ అయితే ఇదిగోండి కార్న్ఫ్లేక్స్ అండి. పాలల్లో కార్న్ఫ్లేక్స్ వేసుకొని తింటున్నాను. అప్పుడప్పుడు వారంలో ఒక రోజు ఇట్లాగా నేను కా పాలల్లో కార్న్ఫ్లేక్స్ వేసుకొని తింటాను. ముందు రోజు ఎప్పుడైనా నాన్ వెజ్ అట్లా తిన్నా కానీ, లేకపోతే కొంచెం టమ్మీ హెవీగా అనిపించిన రోజు నేనైతే ఇలాగా కార్న్ఫ్లేక్స్ తింటాను. చాలా బాగుంటుందండి. ఇందులో ఒక బనానా వేసుకొని తింటే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇంకా నా ఫ్రిడ్జ్ అయితే క్లీనింగ్ అవుతోందండి. నాకు తెలిసిన తను అనమాట, ఇతను రవి తన పేరు. మా పాతింటి దగ్గర ఒక కంపెనీలో వాచ్మెన్గా చేస్తాడనమాట. నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూనే ఉంటాడనమాట. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి పరిచయం అతను నాకు. పాతింటి దగ్గర ఉండేవాడు. ఇప్పుడు ఇంక ఇప్పుడు కూడా ఎప్పుడైనా ఒకసారి ఇట్లాగా హెల్పింగ్ కోసం అప్పుడప్పుడు పిలుస్తూ ఉంటానన్నమాట. నేను ఇంట్లో పనామెను కూడా ఎవరిని పెట్టుకోలేదండి అసలు. బయట వాకిలతో సహా అంత పెద్ద ఇంటికి నేనే చేసుకుంటాను. బాడీ ఎక్సర్సైజ్ లాగా అవుతుంది అనేసి, ఇంకా కూర్చుంటే ఇంకా లావ్ అయిపోతాననేసి అన్ని పనులు చేసుకుంటానండి. అయినా కూడా లావుగానే ఉన్నాను అనుకోండి. ఇంకా సరే, అప్పుడప్పుడు ఇలాంటి క్లీనింగ్లు అంటే నాకు కొంచెం ఓపిక ఉండదండి. అదే వంట చేసి పెట్టమంటే ఎంతమందికైనా చేసి పెట్టగలను, కానీ ఈ తుడవడాలు కడగడాలు ఇవి అంటే కొంచెం ఓపిక, మనకి ఇంట్రెస్ట్ లేని పనులు చేయాలంటే ఓపిక ఉండదన్నమాట కదండి. ఇంకా నేనైతే ఇదిగోండి అప్పుడప్పుడు ఈయనను పిలుస్తాను, రవిని పిలిచి కొంచెం నాకు ఏదైనా ఇలాంటి పనులలో సాయం చేస్తూ ఉంటాడనమాట. ఇదిగోండి, ఇంక ఈరోజైతే ఫ్రిడ్జ్ మొత్తం కొంచెం క్లీన్ చేయి రవి అంటే మొత్తం అంతా నీట్గా చేసిస్తున్నాడు అనమాట. ఫ్రిడ్జ్ చూస్తే ఇట్లా కనిపిస్తుంది కానీ సామాన్లు అన్నీ చూడండి, బయట పెడితే అయితే ఎన్ని సామాన్లు ఉన్నాయో అసలు. కింద పైన అంతా కూడా ఖాళీ చేసేసి మొత్తం నీట్గా నీట్గా క్లీన్ చేసి ఇస్తున్నాడు అనమాట. ఇంకా ఇట్లాగా అప్పుడప్పుడు ఎక్స్ట్రా పనులన్నీ కూడా ఎప్పుడైనా ఉంటే తనని పిలిచి చేయించుకుంటాను. చాలా మంచి అతను అనమాట.
ఇదిగోండి ఫ్రిడ్జ్లో సామాన్లు ఎన్ని బయట పెట్టానో చూడండి. పైన ఫ్రిడ్జ్లోవి కింద ఫ్రిడ్జ్లోవి కూడా టోటల్గా సామాన్లు అన్నీ ఇలాగా బయట పెట్టేసి ఇంకా క్లీనింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడ టేబుల్ పైన, టేబుల్ కింద అన్ని సామాన్లే. ఇంకా సరే అని ఇంకా అతను క్లీన్ చేస్తున్నాడు. నేనైతే ఇంకా వంట చేద్దామని కిచెన్లోకి వచ్చాను. ఇదిగోండి నేను palakurapappu చేస్తున్నానండి ఇవాళ. మామిడి టెంకలు చూసారా, కొద్దిసేపు ఇలాగా మనం పప్పు నానబెట్టుకుంటే ఏంటంటే తొందరగా ఉడికిపోతుంది కదండి. అలాగే మామిడి ఒరుగులు వేసాను అనమాట. ఇంకా చింతపులుసు పోయకుండా ఇట్లాగా మామిడి ఒరుగులే వేసేస్తున్నాను అనమాట పులుపు పులుపు కోసము. ఇంకా పాలకూర పప్పులో ఇలా మామిడి ఒరుగులు వేసి కడిగేసి ఒక half an hour one hour మన వీలుని బట్టి కొద్దిసేపు నానబెట్టుకుంటే పప్పు తొందరగా ఉడుకుతుంది అనమాట. ఇంకా పాలకూర కూడా కడిగేసి కొద్దిసేపు నీళ్ళలో నానబెట్టాను అనమాట. ఇదిగోండి ఇంకా తీసి పెడుతున్నాను. పచ్చికారం వేసి చేద్దామనేసి ఇవాళైతే ఇంకా పాలకూర, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ రెడీగా పెట్టుకున్నాను. మిక్సీ జార్లో పచ్చిమిర్చీలు అయితే వేస్తున్నాను అనమాట. గ్రైండ్ చేద్దామనేసి. ఇదిగోండి కొంచెం పండు పండు ఏమైనా ఉన్నా కూడా మనము ఇట్లాగా గ్రైండ్ చేసే వాటిల్లో వేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి మొత్తం పచ్చికారమే కాకుండా ఎర్రకారం వేసి చేస్తే కూడా బాగుంటుందండి పాలకూర పప్పు. కాకపోతే ఇవాళ అయితే కొంచెం పచ్చికారం వేసి చేద్దామని. అప్పుడప్పుడు ఒక్కోసారి ఒక్కో రకంగా చేసుకోవాలండి. ఎప్పుడు ఒకటేలాగైతే ఇంట్లో వాళ్ళకి తినడానికి బోరు కొడుతుంది అనమాట. ఇంకా పచ్చికారం వేసేసిన తర్వాత అడుక్కే కొత్తిమీర, కొంచెం కొత్తిమీర ఎక్కువ ఉంటే బాగుంటుందండి పాలకూర పప్పులో. ఫస్ట్ కొత్తిమీర వేసి తర్వాత మీ నుంచి పాలకూర ఇట్లాగా కట్ చేసి వేసుకోవాలన్నమాట. ఇంకా పులుపు కోసం అయితే చింతపండు ఏమి వేయట్లేదు, ఆల్రెడీ మామిడి ఒరుగులు వేసాను కదా. ఇంకా తర్వాత పచ్చికారము, అలాగే కొత్తిమీర, దానిపై నుండి పాలకూర, కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసి ఇలా విజిల్ పెట్టేసుకుంటే మూడు నాలుగు విజిల్లు వచ్చే వరకు పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే పప్పు ఉడికిపోతుంది అనమాట. ఇంకా పాలకూర పప్పుకు కాంబినేషన్గా ఇదిగోండి బెండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. ఈ బెండకాయ ఫ్రై చాలా బాగుంటుందండి, అందుకనే ఈ రెసిపీ మీతో షేర్ చేస్తున్నాను. ఎల్లిపాయ కారం వేసి బెండకాయ ఫ్రై సూపర్ టేస్టీగా ఉంటుంది. కొంచెం బెండకాయలు మరీ సన్నగా కాకుండా ఇట్లాగా కొద్దిగా కొంచెం ఒక్కొక్క ఇంచ్ లాగా ఆ సైజులో మనము కట్ చేసుకోవాలన్నమాట. ఇంకా దాంట్లో ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు అన్నీ వేసుకొని బెండకాయలు వేసుకోవాలన్నమాట. కట్ చేసి ఉంచుకున్న బెండకాయలు వేసుకోవాలి. కొంచెం పెద్ద మంట మీద బెండకాయలు వేయించుకోవాలి, ఫ్రై చేయాలన్నమాట. మూత పెట్టొద్దు, మూత పెడితే ఆవిరికి వాటర్ అందులో పడి బెండకాయలు జిగి జిగి అవుతాయి అన్నమాట. అందుకోసమని మూత పెట్టకుండా పెద్ద మంట మీదే ఇదిగోండి ఇట్లాగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇంక ఇటైతే ఇదిగోండి పప్పు అవుతుంది. ఇంకా నేనైతే ఇదిగోండి వంట స్టార్ట్ చేశానంటే ఈ ఒక్క డబ్బా పెట్టుకుంటే వంట అంతా అయిపోతుందండి. అన్ని సామాన్లు ఇందులోనే ఉంటాయి మనకు. ఎక్కడ ఊరికే ప్రతిసారి ఉప్పు డబ్బా, కారం డబ్బా అట్లా తీసే అవసరమే ఉండదన్నమాట. ఇదిగోండి ఇంకా నేను అన్నీ ఇట్లాగా పోసి పెట్టుకున్నాను. శనగపప్పు, మినపప్పు, పల్లీలు, ఇదిగోండి ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, అట్లాగే పసుపు, ఉప్పు, కారం అన్నీ స్టీల్ది కూడా పెట్టుకున్నానండి. అది కూడా ఇంకోసారి మరొక వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఒకటి నాన్ వెజ్కు ఒకటి వెజ్కి అన్నట్టు చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా ఇదిగోండి, ఈ డబ్బు ఒకటి పక్కకు పెట్టుకున్నామంటే మనము అన్నీ ఇందులోనే ఉంటాయి కదా, ప్రతిసారి ఆ డబ్బా ఈ డబ్బా అని తీసే పని ఉండదన్నమాట. ఇంకా ఇదిగోండి, బెండకాయ అయితే సగం ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. ఒకసారి కలిపేసుకొని ఇవి సగం అంత వరకు ఫ్రై అయిపోయిన తర్వాత బెండకాయలు అప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ముందే వేస్తే ఏంటంటే బెండకాయ కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది, ఉల్లిగడ్డ ఫ్రై అయిపోతుంది అనమాట. అందుకోసమని ఉల్లిపాయలు వేసి అది మెల్లగా మగ్గుతూ ఉంటుంది కదా, అప్పటి వరకు ఇదిగోండి ఒక చిన్న మిక్సీ జార్లో కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, కొన్ని ఉల్లిపాయలు, అలాగే కొన్ని ధనియాలు, ఒక స్పూను మన కారం స్పైసీకి సరిపడా కారం అనమాట. ఇవన్నీ వేసుకొని అట్లాగే కొంచెం ఉప్పేమో మిక్సీ జార్లో వేయకుండా బెండకాయల్లో వేసేయాలన్నమాట. కొంచెం మంచిగా తొందరగా మగ్గుతాయి అనేసి. ముందే సాల్ట్ వేయద్దు బెండకాయలు ఎప్పుడు కానీ, సగం మగ్గిన తర్వాత ఆ జిగి అనేది పోయిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అప్పుడు సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఫ్రెష్ కలమాకు వేసుకొని ఇదిగోండి ఇట్లాగా కలిపేసి ఇది కొద్దిగా మగ్గుతూ ఉంటుంది. ఈ లోపల మనం అక్కడ ఇదిగోండి ఇది పౌడర్ చేసుకోవాలన్నమాట. ఎల్లిపాయ కారం, కొంచెం కొబ్బరి ముక్కలు, ధనియాలు వేసి ఇట్లాగ ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ ఆహా అంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. మనం కిలో బెండకాయలు ఫ్రై చేసినా కూడా ఇట్టే అయిపోతాయి అన్నమాట కర్రీ, అంత బాగుంటుంది అనమాట. పిల్లలకి లంచ్ బాక్స్కి పెట్టినా కూడా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. అయితే మీరు అందరూ కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మనం కొబ్బరి పొడి కూడా వేసుకున్నాం, కొబ్బరి ముక్కలు కూడా వేసుకున్నాం కాబట్టి మంచిగా ఫ్లేవరు అదంతా కూడా చాలా బాగా వస్తుంది అనమాట. ఇంక ఇదంతా వేసుకొని ఇంకా లాస్ట్కు దింపే ముందర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలే మనము బెండకాయని ఫ్రై చేయాలి. మొత్తం ఆల్మోస్ట్ ఉడికిన తర్వాతే వేసుకోవాలన్నమాట. ఇంక ఇంతే అండి, బెండకాయ ఫ్రై అయిపోయింది. ఎంత ఈజీగా అయిపోయిందో చూసారా, చాలా స్పీడ్గా అయిపోతుంది. బెండకాయలు మగ్గడమే ఆలస్యము, వెల్లిపాయ కారం వేసి వండేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఇంకా పప్పు కూడా విజిల్స్ అయిపోయాయి, గ్యాస్ పోయింది చూడండి. ఇదిగోండి మరి మెత్తగా కూడా ఉడకబెట్టొద్దండి పప్పు, అంత టేస్ట్ ఉండదు, కొంచెం ఇత్తులు ఇత్తులుగా ఉండాలన్నమాట. ఇంకా నేనైతే పప్పులో ఫస్ట్ సాల్ట్ వేయను, తర్వాత విజిల్స్ అయిపోయిన తర్వాత తీసిన తర్వాత సాల్ట్ వేసి ఒక్కసారి పప్పు గుత్తితోని లైట్గా ఇట్లాగా రుద్దుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా వద్దు. ఇదిగోండి ఇట్లాగా అక్కడక్కడ మనకి ఇత్తులు ఇత్తులు శనగపప్పు కనిపిస్తూ ఉండాలన్నమాట. ఇంకా పప్పు కూడా పోసి పెట్టేసుకుందాం. ఇదిగోండి ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత నేనైతే పాలకూర పప్పులో కొన్ని కాజు ముక్కలు వేస్తాను. ఆ ఫ్లేవర్ అనేది బగారా రైస్ ఫ్లేవర్ వస్తుంది అనమాట కాజు వేస్తే. ఇంకా అట్లాగే ఎల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని చిటికెడంతా పసుపు కూడా వేసుకుందాం. అలాగే ఇందులో కొద్దిగా అంత హాఫ్ టీ స్పూన్ అంతా శనగపిండి వేస్తున్నానండి. ఇది వేస్తే ఏంటంటే మనకు పాలకూర పప్పు మంచిగా ఇట్లా ఫంక్షన్స్లో చేస్తారు చూడండి, అంత బాగా మంచి చిక్కదనం అనేది వస్తుంది అనమాట. అలాగే కొద్దిగా ఇంగువ, ఇంకా అది నచ్చని వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు. ఇదిగోండి శనగపిండి వేస్తాం కాబట్టి పప్పు మనం ప్లేట్లో వేస్తే ఇట్లా నీళ్లు నీళ్లుగా కనబడదు అనమాట, చిక్కగా వస్తుంది అనమాట. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో. కాజు వేస్తే ఏంటంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి పాలకూర పప్పులో. మీరు తప్పకుండా ఒకసారి పాలకూర పప్పులో ఇలాగ కాజు పోపుకి వేయండి. అట్లాగే ఎల్లిపాయలు, అలాగే శనగపిండి కూడా వేసి ఒక్కసారి ఇలాగ ఫ్రై చేసి పోపు పెట్టండి. ఎంత టేస్ట్ ఉంటుందో పప్పు ఒక్కసారి చూడండి మీరు. ఇదిగోండి ఇట్లాగా మనకు ఎక్కడ పల్చగా అనిపించదు అనమాట పప్పు, ఫంక్షన్స్లో చేసినట్టుగా చాలా బాగా వస్తుంది అన్నమాట. ఇదిగోండి చూసారా, పాలకూర పప్పు బెండకాయ ఫ్రై సూపర్ కాంబినేషన్ అండి, అద్దిరిపోతుంది, చాలా బాగుంటుంది అనమాట. ఈ రకంగా ఒకసారి పాలకూర పప్పు చేసి బెండకాయ ఫ్రై ఒకసారి ఈ కాంబినేషన్లో చేసి చూడండి. ఇంకా నేనైతే ఇదిగోండి ఇంట్లో వాళ్ళందరికీ పెట్టాను. పెట్టేసి అట్లాగే నేను కూడా పెట్టుకుంటున్నాను. వేడివేడి అన్నము, పాలకూర పప్పు, నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఇదిగోండి పొగలు పొగలు వస్తున్నాయి. ఇదిగోండి పిల్లలకు అందరికి పెట్టానండి, ఇంకా వీడియో తీస్తున్నారు వాళ్ళు. ఇంకా నేను ఒక ముద్ద తినేసి మీకు చూపించేద్దామనేసి ఇదిగోండి బెండకాయ ఫ్రై ఇట్లాగా పిల్లలకు లంచ్ బాక్స్ చేసి పెట్టండి, చాలా నచ్చుతుంది పిల్లలకి కూడా. అన్నం కూడా పొడి పొడిగా ఉంటుంది అనమాట. లంచ్ బాక్స్కి ఇట్లాగా చేసి పెడితే చాలా బాగుంటుంది. అందరూ ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంది. ఓకే అండి, ఇంక ఇవాళకైతే ఇదే అండి వీడియో. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో, మంచి మంచి కంటెంట్తో, మంచి మంచి వ్లాగ్స్తో ఎప్పుడూ వస్తూనే ఉంటాను. అందరూ నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అప్పటి వరకు ఉంటానండి. మీ Lavanya Sambar. బాయ్ అండి.